డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం కొమరగిరిపట్నం శివారు నక్క రామేశ్వరం గ్రామంలో ప్రభుత్వం స్థానిక ప్రజలకు త్రాగునీరు కుళాయి పైప్ లైన్ వెంటనే ఏర్పాటు చేయాలని శుక్రవారం స్థానిక గ్రామ మహిళలు ఖాళీ బిందెలతో అధికారులు వెంటనే నీటి సమస్యను పరిష్కరించాలని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ అంగాడి బ్రహ్మానందం మాట్లాడుతూ ప్రభుత్వం మా గ్రామానికి మంచినీటి పైప్ లైన్ ఏర్పాటు చేసిందని, కానీ స్థానిక కాపురస్తుడు అంగడి వీర్రాజు పైప్ లైన్ అడ్డగించి గ్రామంలో ఒక పక్క గల ఇరవై కుటుంబాలకు త్రాగునీటిని వెళ్లకుండా అడ్డగిస్తున్నారని, ప్రభుత్వ అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించి పైప్ లైన్లు కొనసాగించి త్రాగునీటిని అందించాలని కోరారు.
ఇవ్వాలి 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 ఇవ్వాలి
ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి.
నక్కా రామేశ్వరం అండి మాది. నా పేరు అంగాని బ్రహ్మానందం. నేను మాజీ ఎంపీటీసీనండి. మాకు లైన్ కొత్త లైన్లు కలుపుతున్నారు నీళ్లు ట్యాప. ఆ లైన్ నుంచి అంగాని వీర్రాజు అన్న అతను నీళ్లు ఎలనెత్తలేదండి. ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయండి. పైపు లైన్ ఎలనెత్తలేదు. ఇక్కడ అంగానికి స్కూల్ కూడా ఉంది. పిల్లలు కూడా బయటికి కూడా వచ్చినా అతను కూడా బాధపడి రానివ్వట్లేదు. అక్కడ మంచినీళ్ళు వాళ్ళకి కూడా లేవండి, పిల్లలకు కూడా. ఇక్కడ తాగుదామంటే మాకు కూడా లేవు. నీళ్ళు చూస్తే ఉప్పు నీరు మేము ఎటు చూసుకు తెచ్చుకుందామన్నా ఉప్పు నీరు మాకు అటు ఇటు, అటు సముద్రం ఇటు గోదావరి మాకు ఎటు చూద్దామన్నా ఉప్పు నీరు వస్తుంది. ఆ యాతన మాకు వేసుకుంటలేదు, ఇబ్బంది పడిపోతే ఇరవై కుటుంబాలు ఇబ్బంది పడిపోతున్నామండి మంచినీళ్ళకి.